హాయ్ అండి, welcome to my channel అండి. అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ వీడియోలో గోంగూర పచ్చి రొయ్యలండి. చాలా టేస్టీగా చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. మనం వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉందండి. ఎక్కువ మసాలాలు ఏమీ వేయకుండా చాలా బాగున్నాయండి. ఇదిగోండి, ముందుగా మనం ఫ్రాన్స్ అన్నీ పచ్చిరొయ్యలు అన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. అదిగోండి, అలా మధ్యలో నరం ఉంటుంది కదా, బ్లాక్ నరం కూడా తీసేసి నీట్గా శుభ్రం చేసుకునండి. మనం నీట్గా 4-5 సార్లు ఎక్కువ సార్లు కడుక్కోవాలండి, నీ స్మెల్ పోద్ది. అలాగే ఒక కట్ట గోంగూర కడిగి శుభ్రంగా పెట్టుకోవాలి. ఇదిగోండి, ఫ్రాన్స్ కూడా కడిగేసి అలాగే 2 ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఒక 4 పచ్చిమిరకాయలు చీరికలునండి. నెక్స్ట్ బాణీలో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని ఇదిగోండి, గోంగూర మనం శుభ్రంగా 4-5 సార్లు కడిగింది శుభ్రంగా ఉప్పేసి కడగాలండి. ఆకుకూర చాలా అంటే మందులరగా కొడతారు కదా, అందుకని ఇదిగోండి ఇలాగా వేసేసిన తర్వాత గోంగూర ఆయిల్లో పచ్చిమిరకాయలు కూడా వేసేసండి. మూత పెట్టేస్తే ఒక 5 నిమిషాల్లో మగ్గిపోతుంది. మళ్ళీ తిప్పుతూ ఉండాలండి. పచ్చిమిరకాయ కూడా మగ్గే వరకు కూడా బాగా మగ్గనివ్వాలండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లాంగ్ వీడియో కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇదిగోండి, ఇలాగా మగ్గిన తర్వాత మళ్ళీ ఇంకా మనకి దగ్గరికి రావాలి కదండి. దీంట్లో పుల్ల గోంగూర కదా, అలాగే లైట్గా సాల్టు, ఆ స్పూన్ సాల్టు, ఆ స్పూన్ పసుపు వేసేసి ఇంకా దగ్గరికంటే మగ్గనిచ్చేసి గ్యాస్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలండి. అలాగే మసాలాకి రెడీ చేసుకుందామండి. ఒక ఇంచు అల్లం ముక్క, 10 ఎల్లుల్లిపాయ రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ నువ్వుపప్పు, 10 జీడిపప్పు పలుకులు, ఒక 3 లాలిక్కాయలు, 3 లామొగ్గలు, చిన్న చెక్క వేసేసి మిక్సీ పట్టుకోవాలండి. అలాగే గోంగూర కూడా చల్లారిపోయిందండి. మిక్సీ జార్లోకి తీసుకొని చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవచ్చండి. ఇదంతా కూడా చాలా టేస్టీగా ఉందండి కర్రీ. ఇలా చేసుకుని చూడండి, ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే ఇంకేమన్నా మీకు కర్రీస్ ఇంకేమన్నా కావాలంటే చూపించమంటే మీరు కామెంట్ చేయండి, పలానా కర్రీ కావాలని నేను చేసి వీడియోలో పెడతానండి. అలాగే మళ్ళీ అదే బాణీలో మళ్ళీ ఆయిల్ వేసేసుకున్నాండి. 2 స్పూన్లు ప్రాన్స్ కూడా శుభ్రంగా వేపుకోవాలండి, దీంట్లో వాటర్ అంతా ఇంకే వరకు. అలాగే ఆ స్పూన్ పసుపు, ఆ స్పూన్ సాల్ట్ వేసి బాగా దగ్గరికంట మొత్తం వాటర్ అంతా ఇంకిపోయండి. ఆయిల్లో డ్రై అయ్యే వరకు కూడా వేయించుకోవాలండి. శుభ్రంగా బాగా వేగిపోతాయండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా అయితే మనం డైరెక్ట్గా వేసేసుకుంటే కొంచెం పచ్చివాసన కిందగా ఉంటుందండి. కానీ ఇలా చేసుకుంటే ప్రాసెస్ కింద చాలా బాగుంటాయండి, కరకరలాడుతూ ఉంటాయి. అలాగే బాణీలో ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసేసుకునండి. ఇదిగో ఉల్లిపాయ ముక్కలన్నీ రెడీగా పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి సిమ్లో పెట్టేసుకునండి. బాగా మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. ఇలాగే మగ్గేటప్పుడు మళ్ళీ సాల్ట్ వేసుకోవాలండి. ఒక స్పూను సాల్ట్ వేసుకుని అలాగే ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదండి మసాలా పేస్టు, అది స్పూను స్పూనున్నర వేసుకునండి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు కూడా బాగా మగ్గనివ్వాలండి. ఇదంతా కూడా మసాలా అంతా కూడా బాగా మగ్గనివ్వాలి. ఇదిగోండి ఇలాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రాన్స్ ఇలా వేపుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, వాటర్ అంతా ఇంకిపోయేలాగా ఈ ఫ్రాన్స్ కూడా పచ్చిరొయ్యలు కూడా దీంట్లో వేసేసి ఇది కూడా మసాలా అంతా పట్టేటట్టు దీనికి బాగా వేపుకోవాలండి. ఈ మసాలా అంతా కూడా గరం మసాలా అంతా కూడా పట్టేటట్టు. ఇదిగోండి ఒక స్పూను కారం, అలాగే ఈ కారం పచ్చివాసన పోయే వరకు ఈ ఫ్రాన్స్కి మొత్తం మసాలా అంతా కూడా పట్టేటట్టు బాగా కలబెట్టుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ అంతా పైకి వస్తుందండి. పైకి వచ్చాక అప్పుడు ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకునండి, బాగా కలిపేసుకోవాలండి. బాగా ఉడుకుతుంది ఇది. మసాలా అంతా పట్టి ఫ్రాన్స్ కూడా అదిగోండి అలా ఆయిల్ వస్తుంది కదండి, ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదండి గోంగూర పేస్టు, ఈ పేస్ట్ అంతా కూడా దీంట్లో వేసేసి మనం శుభ్రంగా బాగా కలుపుకోవాలండి. అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. బాగా కలిపేసుకునండి. ఇదంతా కూడా బాగా ముక్కకి పులుపు మసాలా పట్టేసింది కదండి, వేపుకున్నాం. ఇప్పుడు గోంగూర పులుపు కదా, ఈ పులుపు అంతా కూడా ఫ్రాన్స్ కన్నిటికి పట్టేలాగా కొంచెం వేపుకున్న తర్వాత మనం ఈ గిన్నెలోనే వాటర్ వేసేసుకొని ఈ వాటర్ కూడా దీంట్లో వేసేసుకోవాలండి. ఒక గ్లాస్ అండి వాటర్. ఈ వాటర్ కూడా వేసేసి బాగా మగ్గనివ్వాలండి. మళ్ళీ కొన్ని వాటర్ వేసానండి. లిక్విడ్ అదే కొంచెం మరీ జ్యూసీగా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి, గట్టిగా ఉంటే. అలాగే మనకి మనం 3 సార్లు వేసుకున్నాం కదండి సాల్ట్, మళ్ళీ రుచి చూసుకుని సాల్ట్ సరిపోతే లాస్ట్లో సాల్ట్ వేసుకోవాలండి. అంతే, దగ్గరకంట మగ్గనిచ్చేసుకుంటే అంతే రెడీ గోంగూర ఫ్రాన్స్ గోంగూర పచ్చిరొయ్యలు రెడీ. అది ఆయిల్ పైకి వచ్చేసింది చూసారా, రెడీ అయిపోయింది. అంతేనండి, ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా తక్కువ మసాలాలతో చాలా టేస్టీగా ఉందండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
అబ్బా, ఇవి గోంగూర ఫ్రాన్స్ వేడివేడి అన్నంలో వేసుకుంటే ఉందండి టేస్ట్ చాలా కమ్మగా చాలా బాగుందండి. అలాగే మీరు ఈ వీడియోని మీరు కూడా చూసి ట్రై చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.